హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. సో మనమైతే లాంగ్ వీడియో పెట్టక చాలా డేస్ అవుతుంది కదండి మన ఛానల్లో అయితే. అయితే నేనైతే మొన్న yadagiriguttaకైతే వెళ్ళామండి. సో ఆ ఫుల్ వీడియో అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట. అయితే వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కనుక ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి yadagirigutta వెళ్ళాలి వెళ్ళాలి అని. అయితే ఎన్ని డేస్ తర్వాత కుదిరిందో అసలు నేనైతే అనుకోలేదండి. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటా, స్వామివారిని చూస్తా అనేసి అయితే నేను కల్లో కూడా అనుకోలేదండి. చాలాసార్లు అనుకున్నా నేను. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. సో వరంగల్ వెళ్ళినప్పుడు కూడా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాం కదండి. సో హాలిడేస్లో అలా అయితే వెళ్ళాలి, అక్కడ నుంచి అయితే దగ్గర అవుతుంది అని చెప్పేసి చాలాసార్లు అయితే అనుకున్నామండి. కానీ ఏదో ఒక పని పడడం వల్ల ఇంకా క్యాన్సల్ అవుతూనే ఉందన్నమాట. ఇంకా ఇలాగైతే కుదరదని చెప్పేసి మొన్న సంకష్ట చతుర్థి వచ్చింది కదండి సాటర్డే, అయితే సెకండ్ సాటర్డే సండే రెండు రావడంతో ఇంకా ఏదో అలా థాట్ వచ్చేసిందండి. సో ఒకసారి అంటే పిల్లలకైతే హాలిడేస్ అయిపోయాయి కదండి. సో సమ్మర్ హాలిడేస్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయాయి. కానీ ఇంకా హాలిడేస్లో పిల్లలకి ఎక్కడికి తీసుకెళ్ళలేదు, కనీసం ఈ 2 డేస్లోనన్నా ఎక్కడికైనా తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోతే ఎక్కడికి వెళ్ళలేం కదండి. సో అందుకే ఈ 2 డేస్ అన్నా కనీసం పిల్లల్ని తీసుకొని yadadri వెళ్దామనేసి అలా అనుకున్నామండి. కానీ వెళ్తామని అస్సలు అనుకోలేదండి. సో అది కూడా క్యాన్సల్ అయ్యేది, కానీ సక్సెస్ అయిపోయిందనమాట. సో అలా ఉంటుందండి. సో మనం అనుకుంటే కాదు, దేవుడు అనుకుంటేనే మనం దేవుణ్ణి చూడగలుగుతామని చెప్పేసి నాకైతే ఈసారి అర్థమైందండి. సో ఎన్నిసార్లు నేను అనుకున్నా కానీ వెళ్ళలేకపోయానన్నమాట. ఈసారి అయితే అలా అనుకున్నా కానీ అంత ఫిక్స్ అయితే అవ్వలేదండి. కానీ వెళ్ళిపోయామన్నమాట సడన్గా. ఇంకా ఇంకా నేనైతే అనుకున్నానండి. సో దేవుడి దయ వల్ల ఇంకా రావడం అయితే జరిగింది అని చెప్పేసి. అయితే అక్కడ గుట్ట అంటే మనం వెళ్తూ ఉంటే మధ్య దారిలోనే మనకు గుట్ట అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో దూరం నుంచే ఇంకా దాన్ని చూడగానే నాకు ఎక్కడలేని ఆనందం అయితే వచ్చేసిందండి. సో ఎంత పవర్ఫుల్ అనిపించిందో అసలు. లక్ష్మీ నరసింహస్వామి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే yadadriలో లక్ష్మీనరసింహస్వామి చాలా స్పెషలు, చాలా బాగుంటుంది అక్కడ అని చెప్పేసి చాలామంది అంటుంటే నేను వినేదాన్ని అనమాట. అయితే ఒక్కసారైనా సరే yadadriకి వెళ్ళేసి ఆ స్వామివారిని అయితే దర్శించుకోవాలి అని చెప్పేసి చాలాసార్లు అనుకున్నానండి. ఈసారి అయితే ఇలా కుదిరిందనమాట. ఇంకా అక్కడి నుంచి చూస్తూ ఉంటేనే నాకు ఇక్కడ లేని పట్టలేని ఆనందం అయితే వచ్చేసిందండి. సో అంతా బాగా అనిపించింది అనమాట. ఇంకా అందులోనూ సాటర్డే అండి. ఆ రోజైతే ఎంత పబ్లిక్ ఉన్నారంటే విపరీతంగా పబ్లిక్ అండి. అసలు మేమైతే దర్శనం చేసుకొని ఇంకా లోపల నుంచి బయటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో అనుకున్నాం అనమాట. కానీ చాలా పీస్ఫుల్గా అయితే దర్శనం అయిపోయిందండి. సో మేమైతే ఫ్రీ టికెట్ అనుకున్నాము, కానీ మేము అంటే మనీ పే చేసి వెళ్ళిపోయామన్నమాట బుకింగ్ టికెట్స్లోకి అయితే. సో ఇంకా ఫ్రీ టికెట్లోకి అయితే అసలు కదలలేకుండా ఉన్నదన్నమాట లైన్ అయితే. సో ఇంకా మేమైతే బుక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయామండి. సో వన్ మెంబర్కి 150 అనేసి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చిన్నపిల్లలకైతే టికెట్ అయితే లేదండి. సో 10 ఇయర్స్ తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే మా అభికైతే వాడికి కూడా 150 అయితే తీసుకున్నారండి. సో మొత్తానికైతే మేము యాదగిరి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి చాలా బాగా దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఫొటోస్ అవి తీసుకున్నామండి. సో లోపలైతే ఫోన్ అలో లేదనమాట. ఆ తర్వాత ఇంకా ఒకటేసారి వచ్చిన తర్వాత కొన్ని అంటే పక్క పక్కన ఉన్న దర్శనాలు కూడా చేసుకోవాలి టెంపుల్స్కి వెళ్ళి అని చెప్పేసి ఇంకా కొంచెం మధ్యలో వెళ్ళగానే సురేంద్రపూర్ అయితే వచ్చిందండి. సో అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు మాకు 4 అయిందండి. సో మేము ఇంటి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు 9కి స్టార్ట్ అయితే ఇంకా 1, 2 కల్లా మేము yadadri అయితే చేరుకున్నామన్నమాట. సో 2కి మేము లోపలికి వెళ్తే 4కి అయితే బయటికి వచ్చామండి దర్శనం అయిపోయిన తర్వాత. నెక్స్ట్ అయితే 4 నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక 5 కిలోమీటర్ అలా ఉంటుందండి. సో సురేంద్రపూర్ అయితే వస్తుంది అనమాట. అయితే అక్కడ కూడా టెంపుల్లోకి అయితే వెళ్ళి దర్శనం చేసేసుకున్న తర్వాత అక్కడ అంటే ప్రతి ఒక్క దేవుళ్ళు అయితే ఉంటారండి అక్కడైతే. సో ఒక 2 అవర్స్ 3 అవర్స్ పడుతుంది అనమాట లోపల మొత్తం తిరగడానికి. వన్ మెంబర్కి 350 అలా ఉంటుందండి అక్కడైతే. ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు మాకు 5 అయిపోయిందండి అక్కడికే. సో చాలా టైం అయిపోయింది కదా, 7కి అట్లా మళ్ళీ బయటకు వచ్చేయాలంట. సో మాకు ఎక్కడ అంటే టైం సరిపోలేదన్నమాట లోపలికి వెళ్ళడానికి. సో 2-3 అవర్స్ పడుతుంది అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటే ఇంకా 5 అయిపోయింది ఇక్కడే. తర్వాత లోపలికి వెళ్ళి సరిగా చూస్తామో లేదో అని చెప్పేసి మేమైతే లోపలికైతే వెళ్ళలేదండి. సో బయట నుంచే టెంపుల్కి అయితే ఇట్లా దర్శనం చేసేసుకొని అక్కడ ఆంజనేయ స్వామి అలాగే వెంకన్న స్వామి ఇంకా శివలింగం అయితే ఉందన్నమాట. సో అక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా అలానే ఆ రోజు ఆవుకి ఏదైనా ఆహారం తినిపిస్తే చాలా మంచిది టెంపుల్ దగ్గర అని చెప్పేస్తే ఇంకా అక్కడ గడ్డి కూడా 20 రూపీస్కి ఇంత ఇచ్చారండి. సో ఏది తీసుకున్నా మనం అమౌంట్ పే చేయాలన్నమాట. సో కొంచెం గడ్డి అలానే అది పొట్టు ఉంటుంది కదండి, పప్పులు అవి వరిపిండిది అట్లా, సో అది ఇచ్చారనమాట. అయితే మేమైతే ఆవుకైతే తినిపించేసి ఇంకా టెంపుల్లో దర్శనం చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ అయితే మేము అక్కడ నుంచి అయితే స్వర్ణగిరికి అయితే వెళ్ళిపోయామండి. సో అక్కడ నుంచి మళ్ళీ స్వర్ణగిరి అయితే ఓన్లీ ఒక 20 మినిట్స్ అట్లా ఉంటుంది అనమాట. సో చాలా దగ్గరండి ఈ 3 టెంపుల్స్ అయితే. సో మనం ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే ఇంకో 2 టెంపుల్స్ అయితే ఖచ్చితంగా అక్కడే చేసుకోవచ్చు అనమాట దర్శనం అయితే. సో చాలా దగ్గర దగ్గర ఉంటాయండి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి అలానే సురేంద్రపురి ఇంకా స్వర్ణగిరి అనమాట. సో ఒక టెంపుల్ కోసం వస్తే ఈ 3 టెంపుల్స్కి అయితే మనం వెళ్ళి దర్శించుకోవాలన్నమాట. సో దగ్గరనే ఉంటుంది కదండి, అందుకే మాకు ఒక్క రోజులో ఈ 3 అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఆ రోజు సాటర్డే రావడంతో ఇంకా విపరీతంగా రష్ ఉన్నారనమాట.
కానీ మేమైతే చాలా పీస్ఫుల్గా yadadriలో అయితే దర్శనం చేసుకున్నామండి. కానీ స్వర్ణగిరిలో అయితే చాలా టైం పట్టిందండి మాకైతే. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానన్నమాట. అయితే సో చూస్తున్నారు కదండి, ఇట్లా మేమైతే పిల్లల్ని తీసుకెళ్ళి ఆ వన్ డే అయితే మొత్తం అన్ని టెంపుల్స్కి తిరిగేసి ఇంకా వచ్చేసామన్నమాట. మాకైతే ఎప్పుడు తీరదు, అంటే ఎప్పటికీ వెళ్తామో లేదో yadadriకి ఇంకా అనుకున్నామన్నమాట. కానీ ఇంత బాగా వెళ్ళి వచ్చేస్తామని నేనైతే అనుకోలేదండి. సో అలా అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందనమాట. సో చూస్తున్నారు కదండి, సురేంద్రపురిలో ఇవన్నీ దేవుళ్ళ విగ్రహాలు ఉంటారనమాట. అంటే ఇంకా చాలా ఉంటాయండి. లోపలికి వెళ్తే మాత్రం మనం టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఒక వన్ పర్సన్కి అయితే 350 ఉంటుందండి, పిల్లలకైతే 150 ఉంటుందన్నమాట. సో ఒక 2-3 అవర్స్ పడుతుంది అంటే మాకు ఎటు లేకుండా అయిపోతుంది అన్నట్టు మేమైతే లోపలికైతే వెళ్ళలేదండి. ఓన్లీ ఇట్లా బయట టెంపుల్స్కి అయితే వెళ్ళేసి ఇంకా దర్శనం అయితే చేసేసుకొని వచ్చేసినాం అనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళే దారి అనేది ఉంటుందన్నమాట. ఆ లోపల వెళ్తే మాత్రం ఇంకా చాలా టైం పడుతుంది అంటండి. చాలా చాలా విగ్రహాలు అయితే అక్కడ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్క దేవుళ్ళు విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా మేమైతే అదైతే మిస్ అయిపోయామండి టైం సరిపోక. ఇంకా అక్కడ నుంచి వెళ్ళింది కూడా మేము మంచికే అయిందండి, ఎందుకంటే స్వర్ణగిరిలో అయితే చాలా టైం పట్టిందనమాట మాకైతే. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.